ప్లాస్టిక్ కవర్ వాడకు, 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 ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకండి, పర్యావరణాన్ని రక్షించండి. వాడకండి, ప్లాస్టిక్ కవర్ వాడకండి, ప్లాస్టిక్ కవర్ వాడకండి, ప్లాస్టిక్ కవర్ వాడకండి.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతుగా కృషి చేస్తానని,
నా వంతుగా కృషి చేస్తానని, ఈ స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
ఈ స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై
ప్రత్యామ్నాయ వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. SVGM ప్రభుత్వ డిగ్రీ కళాశాల కళ్యాణదుర్గంలో ఈరోజు అంటే ప్రతి నెల మూడవ శనివారం, మరి జూలై ఈ మూడవ శనివారం కాన్సెప్ట్ ఏముందంటే ప్లాస్టిక్ని క్యాంపస్ రహితంగా, అంటే కళాశాలలో ప్లాస్టిక్ లేకుండా ఉండాలని ఒక తీర్మానించాం. ఈ రోజున పెద్ద ఎత్తున ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో మరి కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని కళాశాల పరిసరాల్లో ప్లాస్టిక్ని, ప్లాస్టిక్ బాటిల్స్ని, ప్లాస్టిక్ కవర్స్ని అన్నీ వేరే తీసుకుని కుప్పగా వేసి కలెక్ట్ చేశారు. అదేవిధంగా వాళ్ళు కూడా మరి ఇవాళ నుంచి వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ పరిసరాల్లో కూడా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని, ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ని సాధి ప్లాస్టిక్ కవర్లని పెద్ద ఎత్తున వేరి దాన్ని మరి ఏ విధంగా ఇది భూమిలో కలుషితం కాకూడదు, కలుషితం అయితే ఏ విధంగా పర్యార పర్యావరణానికి ఆటంకం కలిగిస్తుంది, తద్వారా జీవన మానవాళికి హాని హాని కలుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా విద్యార్థులు ర్యాలీ ద్వారా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, ప్రిన్సిపల్ గారు, మరి అదేవిధంగా అధ్యాపకులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగినది. కళాశాల కళ్యాణదుర్గంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం మరి ఈరోజు ఎస్విజిఎం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పెద్ద ఎత్తున కళాశాల ప్రాంగణంలో ప్లాస్టిక్ని వేరి ఆ ప్లాస్టిక్ వల్ల కలిగే హాని జరిగే ఆ హానిని మరి ఆయా గ్రామాల్లోకి వెళ్ళి విద్యార్థులు విశితంగా దానిపైన ర్యాలీ ప్రకారం చేపడతారు. అదేవిధంగా ఈరోజు కళ్యాణదుర్గం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కళాశాల ఆవరణం మొత్తం మీద ప్లాస్టిక్ని, వాటర్ బాటిల్స్ని, మళ్ళీ ప్లాస్టిక్ కవర్లని పెద్ద ఎత్తున వేరి దాన్ని మరి ఏ విధంగా ఇది భూమిలో కలుషితం కాకూడదు, కలుషితం అయితే ఏ విధంగా పర్యార పర్యావరణానికి ఆటంకం కలిగిస్తుంది, తద్వారా జీవన మానవాళికి హాని హాని కలుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా విద్యార్థులు ర్యాలీ ద్వారా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, ప్రిన్సిపల్ గారు, మరి అదేవిధంగా అధ్యాపకులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగినది.
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలకు ముప్పు తెచ్చుకోకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
జూటు ముద్దు, జూటు ముద్దు, జూటు ముద్దు.